Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేయడం అనేది జరిగింది. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. ఎవరికైనా సరే ఉద్యోగం రావట్లేదు, సో వివాహం జరగట్లేదు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, సో వీటన్నిటికి సంబంధించిన రెమెడీస్, వీటన్నిటికి సంబంధించిన పరిహారాలు ఏది కావాలన్నా, వివాహానికి సంబంధించిన పరిహారాలైనా, ఉద్యోగానికి సంబంధించిన పరిహారాలైనా సరే, బిజినెస్ గ్రోత్, బిజినెస్ స్టెబిలిటీకి సంబంధించినటువంటి ఏదైనా పరిహారాలు కావాలి అన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నేను దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఇస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో వచ్చేసి మరి మీ పార్ట్నర్ మిమ్మల్ని, మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? రైట్. సో ఎప్పుడు కూడా అందరూ స్ట్రాంగ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో మాత్రం ఎప్పుడు ఉండకూడదు. ఓకేనా? మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీరు విజువలైజ్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడు చెప్పే విషయమే ఇది. ఓకేనా? Right. So death card, major arcana, 9 of 8 of swords, judgement, 6 of cups, 4 of pentacles, wands, 5 of pentacles, 2 of wands. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం. ఓకేనా? సో మీ పార్ట్నర్ ఇక్కడ చూడండి, డెత్ కార్డు, ఇది major arcana card. So relationship rebirth చేసుకోవాలనుకుంటున్నారు. సో మేజర్ ఆర్కానా నెంబర్ 13 ఇది. So me person date of birth అయినా అయి ఉండొచ్చు. సో మీరిద్దరు, మీ పర్సన్ మీరు ఇద్దరు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు ఇది డెఫినెట్గా. ఓకేనా? సో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది మీ పార్ట్నర్లో.
అంటే ఇక్కడ ఏంటంటే మీకోసం ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీతో ఒక స్పెషల్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారు. అంటే ఎవరి దగ్గర ఈ ఫీల్ అనేది రాలేదు, మీ దగ్గర మాత్రమే తనకి ఒక ఇదేంటంటే ఒక ఫీల్, జస్ట్ లైక్ ఒక సోల్మేట్ కనెక్షన్ అని అర్థమవుతుంది. త్వరలో యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. అంటే రిలేషన్షిప్ని రీబర్త్ చేయాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది, ఒక న్యూ సైకిల్ అనేది స్టార్ట్ చేయాలి మీతో రిలేషన్షిప్లో అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు అన్నమాట. సో త్వరలో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. తనే వచ్చి మీతో మాట్లాడి మీరు తనకి అటెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా వీళ్ళు అనుకుంటున్నారు అది. సో కానీ ఇక్కడ ఎలా ఉందంటే కొంతమంది విషయంలో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది. సో మా వ్యూవర్స్ అందరికీ కూడా కరెక్ట్ గైడెన్స్ ఇవ్వమని ఏంజిల్స్ని నేను కోరుకుంటున్నాను. Please give me accurate reading for my viewers. So ఇక్కడ మీ పర్సన్ ఏమైతే తలుచుకోండి, తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేస్తున్నారని మనం చూద్దాం, ఓకేనా? సో ఇప్పుడు చూడండి, మీ పార్ట్నరు చాలా స్టక్ అయిపోయారు. స్టేబుల్గా ఉన్నా కూడా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఇంకొచ్చేసి మీ గురించి ఆలోచిస్తున్నారు, ఒంటరిగా దిగులుగా ఉండి చాలా డిప్రెషన్లో ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా డిప్రెషన్లో ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు వీళ్ళు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వేరే కొత్త వాళ్ళని వెతకాలనుకున్నారు, కానీ ఫెయిల్ అయిపోయారు. ఎక్కడ వారికి మీరు ఇచ్చిన ప్రేమ ఎవరు ఇవ్వలేరు. మీలాంటి అంటే మీలాంటి వాళ్ళు ఎవరు దొరకలేదన్నమాట. అంటే మన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, మన దగ్గర ఎన్ని చాయిస్ ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా, వాళ్ళు ఎంత అందంగా ఉన్నా సరే, ఎంత నాలెడ్జబుల్ పర్సన్ అయినా సరే, అంటే ఎలా చెప్పాలంటే మన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మన మనసుకు నచ్చిన వాళ్ళే, అంటే వారినే కదా మనం ఎన్నుకుంటాం, వారినే కదా మనం ఇష్టపడతాం. సో వారినే కదా మనం లైఫ్ పార్ట్నర్గా చూస్ చేసుకుంటాం. అలాగా మీ పార్ట్నర్ కూడా. సో మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడినా వాళ్ళ దగ్గర సో మీలాంటి యాటిట్యూడ్, మీలాంటి క్వాలిటీస్ ఉన్నాయా లేదా అనేది ఎక్కువ గమనిస్తూ ఉంటారు. మీలాంటి క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మీలాంటి యాటిట్యూడ్ కానీ, మీలాంటి బిహేవియర్ కానీ, సో మీలాంటి ఒక నేచర్ కానీ, ఒక నాలెడ్జ్ కానీ మీ పర్సన్కి ఎవరి దగ్గర కనిపించలేదు. సో ఇక్కడ ఏంటంటే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్ 8 కనిపిస్తుంది. సో కొంచెం నెగిటివ్ థాట్స్ కూడా ఎక్కువైపోయాయి. సెల్ఫ్ ఇంపోజ్ రెస్ట్రిక్షన్స్ అన్నమాట. సో ఒక విక్టిమ్ లాగా అయిపోయారు. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారని చెప్పాలి. చూడండి జడ్జిమెంట్ అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఒక జడ్జిమెంట్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఒకవేళ మీ పర్సన్ రిటర్న్ వస్తే మీరు ఎక్కడైనా రిజెక్ట్ చేస్తారని ఆలోచిస్తున్నారు వీళ్ళు. జడ్జిమెంట్ తీసుకోవాలి, మీతో రీయూనియన్ కావాలనే ఆలోచనలో అయితే వీళ్ళు ఉన్నారు, రీబర్త్ చేసుకోవాలని. సో ఇదే ఈ కార్డు కూడా అదే, రీబర్త్ చేసుకోవాలి, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అందుకని వీళ్ళు సో మనం అందరితో ఒకేలాగా మాట్లాడలేం కదా, ఎక్కడ తనకి మీ క్వాలిటీస్ ఎవరి దగ్గర కనిపించలేదని వీళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు. సో మీ పార్ట్నర్కి అయితే మీ అవసరం ఉంది, తనకి మీరే కావాలి, తన మనసును మీరే అర్థం చేసుకోవాలి, ఇంకెవరు తనను అర్థం చేసుకోలేరని మీ పార్ట్నర్ గాఢంగా మిమ్మల్ని బిలీవ్ చేస్తున్నారు, నమ్ముతున్నారు. మీ పార్ట్నర్కి ఒక విషయం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. మీ దగ్గరకు తను రిటర్న్ వస్తే అదే చెప్తుంది కదా, ఎక్కడ తను రిజెక్ట్ చేస్తారని భయపడుతున్నారు. ఇక్కడ మెయిన్గా వచ్చేసి పి లెటర్, ఎస్ లెటర్ కనిపిస్తున్నాయి. జడ్జిమెంట్ మేజర్ ఆర్కానా నెంబర్ 20 కనిపిస్తుంది. సో ఇంకోటి వచ్చేసి T letter and S letter కనిపిస్తుంది. అంటే ఈ రిలేషన్షిప్ వద్దు, ఈ రిలేషన్షిప్ వద్దు, నాతో మాట్లాడవద్దు, నా మనసు అంటే నా మనసుతో ఆడవద్దు, నా మనసుతో ఆడుకోవద్దు, నా ఎమోషన్స్ ఆడుకోవద్దు అని మీరు ఎక్కడ చెప్తారో అని వీళ్ళు భయపడుతున్నారు. ఇక్కడ నెంబర్ 20 కనిపిస్తుంది, 7 లెటర్ కూడా ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ 20 నెంబర్లో పుట్టి ఉండవచ్చు. తను మీ లైఫ్లోకి రావాలి, మీలో ఒక నమ్మకాన్ని సంపాదించాలని అయితే అనుకుంటున్నారు డెఫినెట్గా వీళ్ళు. చూడండి మళ్ళీ అదే కార్డు, రీయూనియన్ కార్డు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే మీతో రీయూనియన్ కావాలి. సో కావాలంటే మాత్రం డెఫినెట్గా తన బిహేవియరు, తన వే ఆఫ్ థింకింగ్, అంటే తన వే ఆఫ్ బిహేవియర్, తన బిహేవియర్, వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇట్లాగే కంటిన్యూ చేస్తే మీరు తను నమ్మరు కదా. సో ఇంకా ఎక్కువ టైం తీసుకున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారు అని మీ పర్సన్కి ఇక్కడ కనబడుతుంది. సో అలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. సో ఇక్కడ నెంబర్ 6 కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఒక హ్యాపీ మెమొరీస్ అయితే మొత్తానికి ఒక సంతోషకరమైన రోజులు తీసుకురావాలి అని చెప్పేసి అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇంకా అంటే ఇంకా ఎక్కువ టైం తీసుకున్నారనుకోండి, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారని మీ పార్ట్నర్కి అర్థమవుతుంది ఇక్కడ. కానీ తను మనసారా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీకు చాలా కనెక్ట్ అయిపోయారు. చూడండి, 6 of cups, reunion, physical attraction చాలా ఉంది మీ పైన. మీ పర్సన్కి మీ వే ఆఫ్ థింకింగ్, మీ చైల్డిష్ బిహేవియరు, మీ స్పాంటేనియస్, మీ ఇంటెలిజెన్స్, మీ నాలెడ్జ్, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఇవన్నీ కూడా మీ పార్ట్నరు మిమ్మల్ని ఇష్టపడడానికి గల కారణాలు ఇవే అన్నమాట. మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఇవన్నీ చాలా నచ్చుతూ ఉన్నాయి మీ పర్సన్కి. సో ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉందని వీళ్ళు చెప్తున్నారు. సో చూడండి, 4 of pentacles.
మీ పర్సన్ నిద్రపోయే ముందు మీరే గుర్తొస్తున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. కానీ కొంచెం స్టబర్న్ పర్సన్, కొంచెం ఈగో పర్సన్ కదా, ఈగో క్లాషెస్ అన్నమాట, అహం అన్నమాట. అందుకని మీతో కావాలని మాట్లాడరు, కావాలని మాట్లాడట్లేదు మీ ముందు. సో ఇక్కడ మీ ముందు సోషల్ మీడియాలో వేరే వాళ్ళకి మెసేజ్లు పెట్టడము, కాల్స్ చేయడము, చాట్స్ చేయడము, ఇట్లాంటివి అయితే చేస్తున్నారు. కావాలని మీకు మెసేజ్ పెట్టకుండా ఉండడము, కావాలని good morning good night message పెట్టకుండా ఉండడము, మిమ్మల్ని పట్టించుకున్నట్లు షో ఆఫ్ చేస్తూ ఉన్నారు. కానీ తన మనసులో మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు మీ పేషెన్స్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు మీరు మనసులో తన కోసం పేషెన్స్ ఎదురు చూస్తారు, మీ మనసులో తన గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ మనసులోనే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీకు చెప్పట్లేదు, షో ఆఫ్ చేయట్లేదు. మీ మీద లవ్ అయితే ఉంది కానీ షో ఆఫ్ చేయట్లేదు. సో ఇది ఇంట్రావర్ట్ పర్సన్, వీళ్ళు చాలా ఎక్స్ట్రావర్ట్ పర్సన్ కాదు. అందుకే ఎవరి దగ్గరికి వెళ్ళినా తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికే వచ్చేస్తా ఉన్నారు అనమాట వీళ్ళు. మీ పర్సన్ మీ దగ్గరికి ఒక సేఫ్టీ ఫీల్ అవుతూ ఉన్నారు, ఒక సెక్యూర్గా ఉంటారు అన్నమాట మీ అండర్లో. అంటే you are very lucky. అంటే వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళ మదర్ని కానీ వాళ్ళ ఫాదర్ని కానీ, అంటే వాళ్ళ అమ్మని ఎలా ప్రేమిస్తారో మిమ్మల్ని కూడా అలాగే వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా ఒక రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు. మీతో మాట్లాడేటప్పుడు తను ఇలాగే ఫీల్ అవుతున్నారు. అన్నీ వదిలేసి కూడా మీ దగ్గరికి వచ్చేయాలని ఉంది అని ఒక ఫీల్తో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు, మీతో మాట్లాడిన చాట్స్, మీ ఫొటోస్ చూస్తూ ఉన్నారని అయితే కూడా డెఫినెట్గా ఇక్కడ కనబడుతుంది. సో ఫైనాన్షియల్గా కూడా కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ బిజీ అయిపోయారు అని చెప్పేసి కూడా కనబడుతుంది. డబ్బు సంపాదనలో పడిపోయి మీ గురించి పట్టించుకోవట్లేదు అనేది కూడా కొంతమంది విషయంలో కనబడుతుంది. ఇంకోటి వచ్చేసి చూడండి, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీరంటే చాలా ప్యాషన్ ఉంది, మీతో ఒక సెలబ్రేషన్ చేయాలి, జాయ్ చేయాలి, ఒక హార్మోని తీసుకురావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీకు మెస్మరైజ్ అయిపోయారు. మీరు తనను గివప్ చేయకండి, మీరు ఓర్పుతో వెయిట్ చేయండి. అంటే ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ మీ పర్సన్తో గ్యాప్ వచ్చి ఉండవచ్చు, అప్పుడు కూడా మీ పర్సన్ ఇలాగే బిహేవ్ చేసి ఉండవచ్చు. తర్వాత మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఉండవచ్చు. అలాగే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది ఇద్దరి మధ్య, మీ మధ్య. మీ పర్సన్ని నమ్మాలా వద్దా అని ఆలోచన కూడా మీకు వచ్చి ఉండవచ్చు. మీరు తనకి చాలా ఇంపార్టెంట్ ఇస్తుంటారు. మీరు కానీ ఎందుకో తెలియదు, మీ పర్సన్కి మీకు సంతోషం ఇవ్వాలని అనిపిస్తుంది. మీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు. తను మీతో మాట్లాడకుండా ఉంటే అంటే జెల్సీ ఫీల్ అవుతారు కదా. సో నాతో మాట్లాడకుండా అందరితో మాట్లాడతారని ఒక జెల్సీ ఫీల్ అవుతా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. తను ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని ఇలాగా మీరు తన గురించి ఆలోచిస్తూ ఉండాలి. సో అది వాళ్ళు ఫీల్ అవుతారు. అంటే తను బిజీ వర్క్లో ఉన్నారు, మీతో టైం స్పెండ్ చేసేంత టైం లేదు వాళ్ళ దగ్గర, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో మీ లైఫ్లోకి ఎవరు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
తనకులాగా ఇగ్నోర్ చేస్తా పట్టించుకోకుండా ఉంటే మీరేం చేస్తారు? తన గురించి ఆలోచిస్తారు కదా, అది మీ పర్సన్ ఇక్కడ క్రియేట్ చేశారు. మళ్ళీ తను వేరే వాళ్ళను వెతుకుతూ వెళ్ళి మీ పర్సన్ని హర్ట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అయితే ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదండి. సో కొంచెం ఎమోషనల్ అప్సెట్ అయితే కనబడుతుంది డెఫినెట్గా. ఇక్కడ చాలా చాలా ఎమోషనల్ అప్సెట్ కనబడుతుంది. మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అవ్వలేదు. మీ పర్సన్ మీ ప్లేస్ని వేరే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే తన మనసులో మీ మీద అయితే చాలా ప్రేమ ఉంది. సో తన బాటమ్ ఆఫ్ the heart మిమ్మల్ని ప్రేమిస్తున్నారు డెఫినెట్గా. చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఫైనాన్షియల్ లాస్లో ఉన్నారు, ఒంటరిగా దిగులుగా చాలా బాధపడుతున్నారు కొంతమంది అయితే. ఇక్కడ నెంబర్ 5 కనిపిస్తుంది. వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒంటరిగా దిగులుగా, ఇది అందరు కాదు కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. చాలా దిగులుగా ఆలోచిస్తున్నారు, ఒంటరిగా లోన్లీగా ఉండి ఏం చేయాలని. తన బాటమ్ ఆఫ్ the heart మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. తన ఉదయంలో మీకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. త్వరలో మీ లైఫ్లోకి వచ్చేయాలి. మీ నుంచి వాళ్ళు దూరంగా ఉండలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఇగ్నోర్ చేస్తా ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఉంటే కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వెంట పడతారు కదా, నువ్వెవరు అంటే నువ్వెందుకు నాతో మాట్లాడడం లేదు అని. అంటే ప్రేమ ఎక్కువగా ఉంటే నెగిటివ్ థింకింగ్ కూడా ఎక్కువ అవుతుంది. సో బ్యాలెన్స్గా ఉండాలి ఏదైనా కూడా. సో ప్రేమ కూడా ఓవర్గా ప్రేమించకూడదు ఎవరిని. మీరు తన వెంట పడాలి, తనను చేయాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు మీ నుంచి. సో అలాంటి ప్రేమను అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను అనేది కనబడుతుంది. చూడండి ఇక్కడ రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. సో మీ నుంచి ఒక ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను, కానీ మీరు తనని చేజ్ చేయడం లేదనమాట. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, అందుకే తన ఎక్స్పెక్టేషన్స్ పూర్తి కావట్లేదు. సో తను మీరు బాగా చేజ్ చేయాలని కోరుకుంటున్నారు, కానీ మీరు మీ ఎనర్జీలో ఉండడం వల్ల తన వెంట పడటం లేదు. అందుకే తను డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. మీరు చేజ్ చేయడం లేదని డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా, ఈ రిలేషన్షిప్లో అసలు ఏం చేయాలి ఏం చేయకూడదని జగులు చేస్తున్నారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని గివప్ చేయలేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఏదైతే మీలో ఎదురు చూస్తారో అదే లభిస్తుంది. లేదా అంటే మీరు తనకు బాగా అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు, లేదా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మీరంటే ఇష్టం లేనట్టుగా, లెక్క లేనట్టుగా షో ఆఫ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. బట్ మీ పర్సన్కి అయితే మీరంటే చాలా ఇష్టం ఉంది, బట్ లేనట్టుగా షో ఆఫ్ చేస్తున్నారు. కానీ మిమ్మల్ని కలిసేదానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కలుద్దామా, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని మీతో మాట్లాడదామా అని చెప్పేసి అయితే డిస్పరేట్గా ఎదురు చూస్తున్నారు. అందుకే మిమ్మల్ని నుంచి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తను ఎప్పుడు వచ్చినా మీరు వెయిట్ చేస్తూ ఉంటారు అని తనకు తెలుసు. సో మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. సో మీతో అయితే ఒక మంచి ఒక బాండ్ అనేది ఫీల్ అవుతున్నారు. మీతో ఒక మంచి బాండ్ అనేది క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఇట్లాంటి ఎనర్జీ అయితే ఇక్కడ కనబడుతుంది. సో ఓవరాల్గా అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు, ఒక మంచి కనెక్షన్ లాగా అయితే ఫీల్ అవుతున్నారు అని అయితే ఇక్కడ కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా ఇది. సో మరి మీ పార్ట్నర్ అసలు మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. సో మీ పర్సన్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? I can't stop thinking about you. మీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. I want to be more than friends. So ఇప్పుడు మీకు ఇంకా వేరే ఫ్రెండ్స్ ఎవరైనా మీకు పరిచయం అయ్యారా, అందుకనే మీరు నన్ను పట్టించుకోవట్లేదా అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. I'm afraid to contact you. చూసారా, అదే చెప్తున్నారు. మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే భయం అవుతుంది, ఇప్పుడు వీళ్ళు భయపడుతున్నారు. It was my fault but I blamed you. తప్పంతా నాదే, నేనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నేనే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. You and I were too young. I'm starting to understand our connection. ఈ రిలేషన్షిప్ను అర్థం చేసుకునే ప్రయత్నం నేను చేస్తున్నాను. I look for you everywhere. చూసారా, ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నారు వీళ్ళు. అది. So bottom of the card, I love you unconditionally. చూడండి, ఒక్కటి చాలు. అందుకనే కదా మీతో ఇక్కడ రీయూనియన్ కావాలని వచ్చింది. I love you unconditionally, మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తున్నాను అంటున్నారు వీళ్ళు. అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.